నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సబాసలం ప్రాంతంలో ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిప్పీన్ పని మనిషి ఎవరైతే ఉన్నారో ఒక చిన్న పిల్లవాడిని, ఒకటిన్నర సంవత్సరం అభంశుభం తెలియని చిన్న పిల్లవాడిని వాషింగ్ మిషన్ లో వేసి చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే యొక్క పిల్లవాడి కేకలు అరుపులు విన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వెంటనే ఆ యొక్క పిల్లవాడిని జాబర్ ఆసుపత్రికి తరలించగా వైద్యులు అప్పటికే చనిపోయాడని చెప్పేసి చికిత్స పొందుతూ మృతి చెందినట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్ సమాజం అయితే మండిపడుతూ ఉంది. కువైట్లో ఉన్న తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉన్నారు? ఎప్పుడూ మీరు స్మార్ట్ ఫోన్లు చూస్తూ లేకపోతే కాలక్షేపం కోసం సెలూన్లకు వెళుతూ పిల్లలను పట్టించుకోవడం లేదని చెప్పేసి తల్లిదండ్రుల పైన అయితే కొంతమంది కువైటీలైతే మండిపడుతూ ఉన్నారు. మన యొక్క పిల్లలను మనమే జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి ఎక్కడో బయట దేశం నుంచి వచ్చిన బయట వ్యక్తిని నమ్మి మన యొక్క పిల్లలను ఎలా ఉంచుతారని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు. దయచేసి ఇటువంటి పరిస్థితులు మారకపోతే గాని కువైట్ సమాజంలో పెను సంక్షోభం వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ప్రస్తుతం చాలా మంది తల్లులు కువైట్లోని పని మనుషుల మీద ఆధారపడుతూ ఉన్నారని చెప్పేసి పిల్లలకు పాలు పట్టనప్పుడు, పిల్లలను చూసుకోనప్పుడు పిల్లలను కనడం ఎందుకని చెప్పేసి కొంతమంది అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా ఆ యొక్క ఫిలిప్పీన్ మహిళకు కఠినమైన శిక్ష పడాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం ఉన్న పని మనుషులు ఎవరైతే ఉన్నారో కొంతమంది, అందరూ కాదు, కొంతమంది ఎవరైతే ఉన్నారో నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పేసి నిర్లక్ష్యంగా ఉన్నవారిని వెంటనే ఫింగర్ వేసి వాళ్ళ యొక్క దేశాలకు పంపించాలి, కానీ వాళ్ళను అలాగే పెట్టుకోవడం వల్ల మనకే నష్టమని చెప్పేసి మరికొంతమంది తెలియజేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే అభం శుభం తెలియని చిన్నారి ప్రాణాలు తీసిన పని మనిషి ఎవరైతే ఉన్నారో ఆమె నిజంగా ఆ యొక్క పని చేసి ఉంటే కానీ ఆమెకు తగిన శిక్ష పడాలని చెప్పి మనమందరం అయితే కోరుకుందామన్నా. ఎందుకంటే గాని ఆ యొక్క పిల్లవాడికి ఏమీ తెలియదు, ఇంకా ఉగ కూడా రాలేదు. కేవలం పాలు తాగి ఎవరైనా సరే ఏడ్చినప్పుడు పాలు పడితే ఆ యొక్క పాలు తాగి నిద్రించే చిన్న పిల్లవాడిని ఆ యొక్క ఫిలిప్పీన్ మహిళ ఎలా చంపిందో నాకు కూడా అర్థం కావడం లేదు. దయచేసి ఓపిక గాని లేకపోతే కువైట్కు రాకపోవడం మంచిది. పిల్లలను చూసుకునే మహిళలు ఎవరైతే ఉన్నారో ఓపికగా ఉండండమ్మా. ఎందుకంటే చిన్నపిల్లలు అట్టా ఇట్టా వెళుతూ ఉంటారు, అలాగే అల్లరి ఎక్కువగా చేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా ఓపికగా ఉండాలి. మన యొక్క ఓపిక ఒక్క క్షణం నశించినా కానీ పెద్ద ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోయి జైలు పాలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.